Hi hello friends, welcome to Sri Smiley vlogs. Friends, shopping చేసిన అని చెప్పినా కదా, ఏమేమి షాపింగ్ చేసినో చూపిస్తారండి. రేపు అంటే April thirty two thousand twenty five నా బిడ్డ బర్త్డే అన్నమాట స్మైలీది. సో ఏమేమి షాపింగ్ చేసినో చూపిస్తారండి. ఇది ఫస్ట్ డ్రెస్, అంటే రెండు డ్రెస్సులు తీసుకున్నాను అన్నమాట. సో ఇది ఫస్ట్ డ్రెస్, అంటే నైట్ బర్త్డే పార్టీకి వేయనీకి. నాకు ఇది చూడగానే ఎందుకో యూనిక్గా అనిపించింది, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడగానే బాగా నచ్చింది. Cloth and border and hands also, hands అన్నీ ఇంకా చాలా బాగున్నాయి బెలూన్ షేప్లో. ఆ డ్రెస్ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది చూడగానే. ఎందుకో ఇది నా బిడ్డకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. మరియు డ్రెస్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. అండ్ బార్డర్ చూడండి, పట్టు బార్డర్ చాలా చాలా బాగుంది. చున్నీ ఉంది దానికి. నెక్స్ట్ నేను క్లాత్ చూసిన ఫస్ట్, లోపల కూడా త్రీ లేయర్స్ ఉన్నాయి, త్రీ లేయర్స్ ఉన్నాయి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. మామూలుగా అది ఒకసారి మనం వాష్ చేసినామంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా ఫ్రాక్స్ చూసిన బట్ నాకు నచ్చలేదు. ఇది ఎందుకు చూడగానే నచ్చింది. దీనికి మళ్ళీ బెల్ట్ కూడా ఉంది, బెల్ట్ ఉంది వెనకాల దీనికి థ్రెడ్స్ కూడా ఉన్నాయి మామూలుగా వెనక కట్టనీకి. నాకైతే డ్రెస్ మస్తు నచ్చింది ఫ్రెండ్స్. మరి మీకు ఎట్లా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. నాకు మాత్రం చూడగానే బాగా నచ్చింది ఈ డ్రెస్. సో నైట్ పూట వేస్తే నా బిడ్డ ఇంకా అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పేసి నాకు అనిపించింది. సో తీసుకున్నా. చెప్పులు కూడా తీసుకున్నాను నా బిడ్డకు ఒక్కరోజు ఒక్కరోజు కోసం అని. మామూలుగా చెప్పులు త్రీ రెండు మూడు జతలు ఉన్నాయి, బట్ నైట్ బర్త్డే పార్టీకి అంత మాత్రం వరకైనా ఉండాలని చెప్పేసి ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి చెప్పులు కూడా తీసుకున్నాం మామూలుగా వేసుకోనీకి. అలాగే ఇంకో డ్రెస్ కూడా బుక్ చేసి ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నాం అన్నమాట. రాక్ స్టార్ అన్నమాట. సో రాక్ స్టార్లో తీసుకున్నాం, పెద్ద షాప్ అది, అన్నీ బాగుంటాయి డ్రెస్సెస్. చూడండి ఈ డ్రెస్ లైట్ లైట్ పింక్, అది పింక్ కలరే, బట్ ఇది మార్నింగ్ వేద్దామని చెప్పేసి తీసుకున్నా. ఈ డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే నేను చాలా డ్రెస్సెస్ చూసిన, the best చూసిన అన్నమాట. The best రెండు తీసుకున్నా అన్నమాట. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకో నా బిడ్డ వేసుకు నా బిడ్డకు బాగా సూట్ అవుతుందని చెప్పేసి అనిపించింది. రెండు కలర్స్ కొంచెం దగ్గర దగ్గరనే ఉంటాయి, బట్ అలాగ అలాగ అన్నట్టు డిజైన్స్ అలాగనే, కలర్ కూడా అలాగనే. చూడండి దీని మీద దీని నెక్కి మంచి డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి. చూడండి ఇక్కడ నైస్ అని చెప్పేసి ఒక చిన్న సింబల్ అన్నమాట. వీటి హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి, బెలూన్ షేప్లో, చాలా ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ అయినా కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని స్కర్ట్ అయితే ఇంకా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, మంచి హై లుక్లో ఉంటుంది. దీనికి కూడా థ్రెడ్స్ ఉన్నాయి, మామూలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కింద కూడా దీనికి డిజైన్ కూడా బాగుంది, ఫ్లవర్స్ బాగున్నాయి. అండ్ లుకింగ్ ఆల్సో అవేసం అండి, చూడడానికైతే చాలా బాగుంది డ్రెస్. నాకు చాలా బాగా నచ్చింది రెండు డ్రెస్సులు. ఈ రెండు డ్రెస్సులు నా బిడ్డకు రేపు బర్త్డే కోసం అని చెప్పేసి తీసుకున్నాం షాప్కి వెళ్ళి. మరి మీకు నచ్చినాయా నచ్చలేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీనికి కూడా టూ త్రీ లేయర్స్ ఉన్నాయి, లోపల మెత్తగా ఉంది క్లాత్, చాలా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి.
దీనికి కూడా ఒక బటర్ఫ్లై అట్లా వచ్చింది, థ్రెడ్స్ వచ్చినాయి. అంటే అట్రాక్టివ్గా కనిపించనీకి డ్రెస్కి. అవి చూడండి బటర్ఫ్లై కూడా వచ్చింది. మీద డ్రెస్కి ఏమో నైస్ అని సింబల్ వచ్చింది, దీనికేమో బటర్ఫ్లై వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చినాయి రెండు డ్రెస్సులు. మరి మీకు ఎట్లా అనిపించింది, నచ్చినాయా నచ్చలేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ రెండు డ్రెస్సులతో పాటు ఇంకా నేను ఇంకా కొంత షాపింగ్ చేసిన, మరి అవి కూడా చూపించాలి మీకు. చెప్పులు ఇవి నా బిడ్డ కోసం అని, నా బిడ్డ కోసం ఏమేమి షాపింగ్ చేసినా అన్నీ మీకు చూపించాలని చెప్పేసి ఈ వ్లాగ్ పెట్టిన. అసలు చెప్పాలంటే నేను చాలా బిజీ చేస్తున్నా, బట్ నాకు టైం ఉండట్లేదు వీడియోస్ పెట్టడానికి. చూడండి గాజులు కూడా తీసుకున్నా మా పాపకి. అంటే రెండు డ్రెస్ల మీద రెండు సెట్లు తీసుకున్నా, పొద్దున ఒకటి నైట్ పూట ఒకటి అనేసి. సో ఫస్ట్ ఇది పింక్ కలర్ అనమాట. పింక్ అండ్ మల్టీ కలర్, అంటే బ్యాంగిల్స్ అలా మల్టీ కలర్స్ ఉన్నాయి, బట్ ఈ పింక్కి బాగా సూట్ అవుతుంది. ఇది చూడండి orange colour and white stones. ఇది ఇంకో డ్రెస్కు సూట్ అవుతా అని చెప్పేసి తీసుకున్నా. అంటే వే వేటికి అవే తీసుకున్నా. ఇంకో విషయం ఏంటంటే క్లిప్స్ కూడా తీసుకున్నా, బట్ నేను వీడియో తీసే టైంలో నాకు క్లిప్స్ దొరకలేదు. పింక్ కలర్ క్లిప్స్ అన్నమాట. సో ఆరెంజ్ కలర్ క్లిప్స్ కూడా తీసుకున్నా. ఇంకా స్టిక్కర్స్ కూడా తీసుకున్నా మా పాప కోసం. ఒక సిక్స్ అట్లా స్టిక్కర్స్ ప్యాకెట్స్ తీసుకున్నా. నా బిడ్డ మొత్తం పిసికేసింది ప్యాకెట్స్ని. స్టిక్కర్స్ పెద్దవి అంటే రెండు మూడు నా కోసం తీసుకున్నా, ఒక నాలుగు దాకా నా పాప కోసం తీసుకున్నా. చూడండి స్టిక్కర్స్ కూడా చిన్న స్టిక్కర్స్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. కాటుక బెడ్ కాటుక టూ ఇయర్స్ అయింది కదా, ఇక కాటుక బంద్ చేసి స్టిక్కర్స్ పెడుతున్నా. చూడండి స్టిక్కర్స్ కూడా ఎట్లున్నాయో మీరు చూడండి. స్టిక్కర్స్ తీసుకున్నా, గాజులు కూడా తీసుకు గాజులు కూడా తీసుకున్నా. అండ్ క్లిప్స్ టైంకి దొరకలేదు నాకు, కానీ మీరు బర్త్డే బర్త్డే వ్లాగ్లో నేను తర్వాత వీడియోలో తీస్తా కదా, అప్పుడు మీరు చూస్తారు. చూడండి కోన్స్ కూడా తీసుకున్నా, రంగోలి ఒక కోన్ కొంచెం మా పాపకి పెట్టిన. సో కొంచెం పెట్టినా కాబట్టి అందులో తగ్గింది, ఇంకా ఇది ఓపెన్ చేయలే అన్నమాట. కోన్స్ కూడా తీసుకున్నా నా పాప కోసం. వీటితో పాటు నేను ఒక నైటీ కూడా తీసుకున్నా ఫ్రెండ్స్. అంటే మనం ఊరికే ఉండం కదా, పిల్లలకి ఏదో తీసుకున్నాం కాబట్టి ఆ షాప్లో పక్కకే ఒక నైటీ కనిపించింది, నాకు బాగా అనిపించింది. అంటే ఫీడింగ్ నైటీ అన్నమాట. సో దీనికి మంచి జేబు కూడా ఉంది, మళ్ళీ చూడడానికి చాలా బాగా నచ్చింది నాకు. Black and red combination and cloth కూడా బాగుంది. టూ ఎయిటీ రూపీస్ అంటే త్రీ త్రీ హండ్రెడా ఏమో చెప్పారు, త్రీ టూ ఎయిటీ పడింది. ఇంకో విషయం చెప్పాలి మీకు, నేను ఒక సారీ కూడా తీసుకున్నాను అనమాట. రేపు నా బిడ్డ బర్త్డే కదా, నా బిడ్డ బర్త్డే బర్త్డేలో నేను కూడా మంచిగా కనిపించాలి కదా, సో నేను కూడా ఒక సారీ తీసుకున్నా. ఫోర్ ఫిఫ్టీ అన్నమాట, నాలుగు వందల యాభై రూపాయలు ఇది చీరకి. బట్ నాకు ఈ చీర ఎందుకో చూడగానే ఇది అక్కడ ఒక ఇది బయట బయట పెట్టిర్రు, చాలా బాగా అనిపించింది. అంటే ఇట్లాంటి దీనిలో బ్లూ కలర్ సారీ పెట్టిర్రు బయట, తలిగిచ్చిర్రు అనమాట బయట షాప్ ముందు. నాకు ఎందుకో మస్తు నచ్చింది.
అండ్ కొంగు అండ్ డిజైన్ బార్డర్ చాలా చాలా బాగుంది. మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూస్తారు కదా చీర నేను కట్టుకున్నాక ఎట్లుందని చెప్పేసి. ఒక విషయం ఏంటంటే బ్లౌజ్ కుట్టడానికి టైం లేదు. బట్ ఇందులో గోల్డ్ కలర్ ఉంది కాబట్టి గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకొని అట్లా మేనేజ్ చేద్ది చేసేద్దాం, అయిపోతుంది. చూసిర్రు కదా నేను ఏమేమి షాపింగ్ చేసినో నా బిడ్డ కోసం, అట్లాగే నా కోసం కూడా. సో మీరు అన్నీ చూసిర్రు, డ్రెస్సెస్, బ్యాంగిల్స్, స్టిక్కర్స్ అండ్ నా నైటీ అండ్ డ్రెస్ అన్నీ చూసిర్రు. సో మీకు నా బిడ్డ డ్రెస్సెస్ నచ్చినాయా లేదా అనేది లైక్ అండ్ కామెంట్ చేయండి.